Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. amrutha pranay మనందరికీ తెలిసిందే కదా. అయితే చివరికి ఇక ఆఖరిగా amrutha pranay తమ తల్లి దగ్గరికి చేరినట్టు తెలుస్తోంది. సో ఈ దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasarivignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
అయితే amrutha pranay చివరికి తల్లిగూటి చేరినట్టు తెలుస్తుంది, ఏం చెప్తారు?
అసలు విషయానికి వస్తే టూ థౌజండ్ ఎయిటీన్లో చాలా సెన్సేషన్ పరువు హత్య ఇది. అంతకుముందు కూడా ఇలాంటి హత్యలు చాలా జరిగాయి, పరువు హత్యలు. కాకపోతే పరువు హత్య అనే టైటిల్కి బాగా బరువునిచ్చిన అంశం ఏదైనా ఉంటే ఇదే amrutha pranay వాళ్ళ కథ. దేశవ్యాప్తంగా ఆ ప్రేమికులు కాకుండా కామన్ మ్యాన్ దగ్గర నుంచి చిన్నలు పెద్దలు అందరూ కూడా we want justice for her అని గట్టిగా గొంతెత్తి అడిగిన దాఖలాలు కూడా ఉన్నాయి. మారుతీరావు ఆయనేమో ఉండి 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 తను చనిపోయాడు. తను తెగ నరికిన బాడీ కూడా ప్రాణం లేదు ఇప్పుడు. ఎవరికైతే సుపారీ ఇచ్చి హత్య చేయించారో వాళ్ళందరూ జైల్లో నానుతున్నారు. వీళ్ళందరికీ ఒకరోజు జడ్జిమెంట్ అనేది కావాలి ఈ కేసులో. అందరూ ఎదురు చూశారు, జడ్జిమెంట్ వచ్చింది, పీపుల్ are happy, okay మీరు న్యాయం జరిగింది అన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు.
ఓకే
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎవరైనా సరే ఏ తండ్రి అయినా సరే కూతుర్ని అల్లరి ముద్దుగానే పెంచుకుంటాడు. వాళ్ళ మాట వినకపోతే కొంచెం ఫీల్ అవుతారు. ఇప్పుడు ఇరవై ఏళ్ళు పెంచారు నిన్ను, నీకు వాళ్ళ ఆవకాయ తిన్నా నీకు ముద్దపప్పు ఆమ్లెట్ కొని ఇచ్చేవాళ్ళు, వాళ్ళకున్నా లేకున్నా నీకు ఏవో పెట్టేవాళ్ళు, ఆ పుస్తకం కావాలి ఈ పుస్తకం కావాలన్నా కొని తెచ్చేవాళ్ళు, అప్పో సప్పో చేసైనా సరే పెంచుతారు పిల్లని. పెళ్లి చేయాల్సి వస్తే అది అవసరపడుద్దేమో ఇది అవసరపడుద్దేమో అని చెప్పి ఎంతో కొంత దాచుకుంటారు.
ఓకే
ఇలా చాలా ఇళ్లలో మనం చూసాం, లోన్లు పెట్టుకుంటారు, చిట్టీలు వేసుకుంటారు, ఏదైనా ఆడపిల్ల కోసమే, ఆడపిల్ల కోసం, ఆడపిల్ల కోసం. ఆడపిల్లని పెంచడం అంటే అది చాలా పెద్ద బాధ్యత అన్నట్టు అనుకుంటారు. అంత పెద్ద బాధ్యతగా ఆడపిల్లని పెంచిన తర్వాత చేతికొచ్చిన కూతురు ఎవరైనా అబ్బాయితో కనబడింది అనుకో, అమ్మో వాడు తీసుకెళ్ళి ఎక్కడ ఏం చేస్తాడో, మన బంగారం మంచిదే, అవతలోడు ఎట్లాంటోడో తెలియదు కదా అని చెప్పేసి కొంచెం గట్టిగా అరుస్తారు. వీళ్ళకి ఏంటంటే ఇరవై ఏళ్ళు పెంచిన పేరెంట్స్కి ఓ రెండు నెలల క్రితం పరిచయం అయిన వాడు చాలా ఎక్కువ అయిపోతాడు. ఎంత అంటే అంతగా ఎక్కువ. పో నువ్వు కంటే కన్నా నువ్వేవో కంటే ఎవడు కనాలనుకున్నా నువ్వు కూడా ఇష్టం ఉన్నట్టు తిట్టేస్తారు మమ్మీని డాడీని. నేను పోతున్నా పోతున్నా తలుపులు దాన్ని వెళ్ళిపోతారు ఇంట్లో నుంచి. పేరెంట్స్కి ఏంటంటే కూతురు మీద ఉన్న ప్రేమ కాస్త ఎంత ప్రేమ ఉంటుందో అలా మాట్లాడేసరికి ఈ మాటలన్నిటికీ కారణం వాడే కదా అని వాడి మీద పగ పెంచుకుంటారు.
వీడు వచ్చినందుకే నా కూతురు ఇలా తయారైంది, ఏ మందు పెట్టాడు అని వాడి మీద పగ పెంచుకుంటారు బేసికలీ. ప్రతి చిన్న చిన్న ఊర్లో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ సూటిపోటి మాటలు. ఇప్పుడు సరే మొత్తానికైతే కూతురు ఎవరికో నచ్చింది వెళ్ళిపోయింది, అంతవరకు బాగానే ఉంది. ఎవరితో అయితే కూతురు వెళ్ళిందో వాళ్ళు మనోళ్ళు కాదట అనేది తెలుస్తుంది. అప్పుడు కొత్త సమస్య మళ్ళీ వీళ్ళ కులంలో ఉన్న వాళ్ళందరూ వీళ్ళని ఏదో రకంగా వేధిస్తూ ఉంటారు, సూటిపోటి మాటలతో వేధిస్తూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా పడతారు, పడేంత వరకు మళ్ళీ ఆ పిల్లోడి మీద పగ పెంచుకుంటారు, వీడి వల్లే ఇదంతా, మా జీవితం అంతా చిందరవందర అయిపోయింది, వీడే వీడే వీడే.
అవును.
నెక్స్ట్ ఆ వీడే ఎవరైతే ఉన్నాడో అదే అమ్మాయిని వెనకాల కూర్చోబెట్టుకొని మన ఇంటి ముందు నుంచే అటో రెండు సార్లు ఇటో రెండు సార్లు వెళ్తూ ఉంటారు, చూడరా నేను ఏదో సాధించాను అన్నట్లుగా. అప్పుడు వీళ్ళకి ఇంకా ఏంటంటే ఆ పగ కాస్త పెరిగి వీడిని చంపేయాలంటారు అనుకుంటారు. అప్పుడు పుట్టిన ఆలోచనలో నుంచి ఎవరైనా కిరాయి రౌడీలకి సుపారీ ఇచ్చి వాడిని చంపేయండి అంటే వాడు చస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుందని వాళ్ళు ఫీల్ అయితే ఇలాంటి నేరాలు జరుగుతాయి. ఇలాగే మారుతీరావు అనుకున్నాడు. ఇప్పుడు సి ఇక్కడ చనిపోయినంత మాత్రాన pranay amrutha వీళ్ళేం శుద్ధపూసలని నేను అనను. అఫ్ కోర్స్ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మారుతీరావుకు పొద్దున్న లేసుడు లేసుడే గొడ్డలు పట్టుకొని వీడిని నరికేయాలని కూడా అనుకోడు. సో చాలా కథలు జరుగుతాయి. మనిషి మనిషి పడనప్పుడు మాటలు అనుకుంటారు, ఏవో కొన్ని పనులు చే నచ్చని పనులు చేసుకుంటారు, ఇవన్నీ ఉంటాయి. అలాంటి టైంలో ఇతనైతే ఆ నిర్ణయం తీసుకున్న వల్ల ఎవడికో సుపారీ ఇస్తే ఆడెవడో వచ్చి ఏ రోజు అయితే ఆ అమ్మాయి పాపం మెడికల్ టెస్టులు చేయించుకొని రిటర్న్ వస్తుంది, హస్బెండ్ అత్త కూడా ఉంది పక్కనే. ఈ సుపారీగాడు వచ్చి వెంటనే ఇంత ఎత్తు కత్తి తీసుకొని తల మేడ అసలు ఏడ కనిపిస్తే అక్కడ నరికి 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 చంపేశాడు. వాళ్ళందరూ చూస్తుండగానే వాళ్ళ ప్రాణం గుబేలు మనింది ఆ టైంకి.
అవును.
ఆ అబ్బాయి చనిపోయాడు. ఓకే, సీన్ అంతా అయిపోయింది. దీనికి కారణం మా నాన్నే, ఆ పిల్ల. సరే అనుకున్నారు. ఈయనేమో కొన్ని రోజుల తర్వాత చనిపోయాడు, వాళ్ళు చనిపోయారు, ఎవరు లేరు. ఇప్పుడు జడ్జ్మెంట్ అయితే ఇలాంటి కేసులలో వీళ్ళని ఊరికే వదిలేస్తే సమాజం మీద వీళ్ళ ప్రభావం చాలా ఉంటుందని భావించి ఎవరినైతే శిక్ష చేశారు తెలుసా? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో జరిగిన కుటుంబ విషయం మనకు అనవసరం. ఇప్పుడు ఇక్కడికి సుపారీ పుచ్చుకొని వచ్చిన ఏడుగురు ఆరుగురు ఈ మందు ఉంది కదా, వీడి డ్యూటీ ఏంటి? కత్తి తీసుకొని నరకడం.
ఓకే.
నువ్వు మనిషివే, అవతలోడు మనిషే. నువ్వు ఎలా అయితే పుట్టి భూమి మీదకి వచ్చావో వాడు అలాగే పుట్టి భూమి మీదకి వచ్చాడు. నీకు చిన్న ఏదైనా ఇదో అదో తగిలితేనే జిల్లని విలవిలలాడిపోతూ ఉంటావు. అలాంటి టైంలో నువ్వు ఒక మనిషిని ఇంతేసి కత్తితో నరుకుతున్నావు అంటే అసలు ఏమనుకుని నరుకుతున్నావు, ఎందుకు? అది ప్రాణమే కదా. అది ఎంత బాధపడి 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 నరక యాతన అనుభవించి చనిపోయి ఉంటుంది, ఎంత క్షోభ అనుభవించి చనిపోయి ఉంటుంది. నీ కళ్ళ ముందే నువ్వు నరుకుతూ ఉంటే ఎంత విలవిలలాడిపోయి ఉంటుంది. మరి నీకు ఆ పెయిన్ తగలాలిగా. అవును, మరి నీకెవడిచ్చాడు హక్కు? సో ఈరోజు కోర్టు తీర్పు ఉరి శిక్ష అన్నా కూడా అతనికి కూడా ఇదే శిక్ష పడాలని అందరూ అనుకున్నారు. బట్ మన చట్టాల్లో అలాంటివి లేవు. చట్టం ఎంత మంచిదో చూసావా? వీడు అవతలోని ఎంత తెగ నరికినా కూడా వీడికి మాత్రం ఉరి శిక్ష వేసి చంపేస్తుంది. వీడు అవతలోడు గోరు బీకి, కన్ను బీకి, కాలు బీకి చంపుతాడు, కానీ వీడికి మాత్రం సుఖమైన శిక్షలు వేస్తాయి, తెలిసి తెలియకుండా పోతారు.
నొప్పి నొప్పి లేకుండా.
అట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ జీవిత ఖైదు, వీడికి ఉరి శిక్ష విధించింది. మిగతా వాళ్ళంటే వీళ్ళ వీడి మంద సమాజానికి వీళ్ళ వల్ల హాని. ఇప్పుడు రేపటి రోజు నువ్వు కూడా వెళ్ళి ఇంత డబ్బులు ఇస్తే ఆడు వెళ్ళి ఇంకొకటి కూడా అరికేసి వస్తాడు. మరి మనిషిని మనిషి నరుకుతున్నా అంటే వాడు క్రూర మృగం కంటే క్రూరమైన వాడు. కాబట్టి అలాంటి వాళ్ళు జైల్లో ఉండాలి, లేదా వాళ్ళని చంపేయాలి ఉరి తీసి. ఎందుకంటే వాడు మళ్ళీ ఇంకో నాలుగు ప్రాణాలు పోతాయి కాబట్టి. కోర్టు అదే నిర్ణయం తీసుకుంది. ఈరోజు తీర్పు వచ్చేసరికి అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంటి పట్టున చేరింది, బాగానే ఉంది. It's okay, cool.
Okay okay sir, thank you.